మేము వాళ్ళకి పెన్షన్ ఇయ్యమని అడగలేదు, ఇస్తానని ఆయననే ఓటు వేయగానే మీకు పెన్షన్ ఇస్తానని హామీ ఇచ్చిండు. ఇచ్చిన తర్వాత ఈ రోజు దాకా రెండు సంవత్సరాలు అయింది. రెండు సంవత్సరాల నుంచి ఇచ్చిన హామీ నిలబెట్టుకోలేదు. అదే పక్క రాష్ట్రంలో ఇచ్చిన హామీ రెండు మూడు నెలలకే ఇచ్చి మూడు నెలల పెన్షన్ కట్టి ఇచ్చాడు. ఈయన రెండు సంవత్సరాలైనా ఇప్పటిదాకా పెన్షన్ కట్టి ఇయ్యలేదు. ఒక్క మనిషి మీద నలభై వేల పెన్షన్ ఉంది. ఒక్క మనిషి మీద నలభై వేల పెన్షన్ ఉంది. ఆ నలభై వేల పెన్షన్ వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, వికలాంగులు వీళ్ళందరికీ కూడా ఆరు వేల రూపాయల వికలాంగులకి ఇవ్వాలి. నాలుగు వేల రూపాయల పెన్షన్ వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులకి, గీతా కార్మికులకి ఇవ్వాలి. కానీ ఈ రోజు దాకా ఆ పెన్షన్ గురించి ఊసెత్తి మాట కూడా మాట్లాడలేడు. కాబట్టి నువ్వు సీఎం గారు మీ నీకు చెప్పేది ఒకటే, ఇస్తావా ఇయ్యు, లేకపోతే రాజీనామా చేస్తున్నా చేత కాదు నాతోని అని చెప్పి రాజీనామా చేసి వెళ్ళిపో. లేకపోతే నీ అంతు మేము ఖచ్చితంగా చూస్తాము. నీ నీ రాజీనామా పెట్టిన దాకా మాత్రం వదిలిపెట్టను. ఇంత మట్టికి ఆరు డిమాండ్లు పెట్టావు. ఆరు డిమాండ్లలో ఒక్క డిమాండ్ కూడా నువ్వు అమలు చేయలేదు. నిరుపేదలైన వికలాంగులకి కానీ, వృద్ధులు, వితంతులకు కానీ ఎక్కడైనా నువ్వు ఇండ్ల స్థలాలు ఇచ్చిన దాఖితాలు ఉన్నాయా? డబల్ బెడ్రూమ్ కట్టిస్తానని అన్నారు, ఇప్పుడు దాకా డబల్ బెడ్రూమ్ ఇచ్చిన దాఖితాలు కనిపించాయా? వికలా అంటే నిరుపేదలకి అంత్యోదయ కార్డు ఇప్పుడు దాకా ముప్పై ఐదు కిలోల బియ్యము ఎక్కడైనా ఇచ్చిన దాఖితాలు ఉన్నాయా? ఇప్పుడు దాకా ముప్పై ఐదు కిలోల బియ్యం కూడా ఇయ్యలే. పెన్షను దా అంటే ఈ పెన్షన్ అప్లై చేసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఈ రోజు దాకా ఆ పెన్షన్ కూడా అప్లై చేసిన వాళ్ళకి నువ్వు ఎక్కి ఇన్ని సంవత్సరాలు అయినా కానీ ఒక్క పెన్షన్ కూడా మంజూరు చేయలేదు. ఆ పెన్షన్ కూడా మొత్తం మంజూరు చేయాలి. డబల్ బెడ్రూమ్ అవి కూడా మంజూరు చేయాలి. బ్లాక్ లాక్ పోస్టులు అంటారా, బ్లాక్ లాక్ పోస్టులు కూడా వెంటనే మంజూరు చేయాలి. ఎందుకంటే ఇప్పుడు దాకా చదువుకొని పీజీలు చేసి కూడా వాళ్ళు రోడ్ల మీద తిరుగుతున్నారు. వాళ్ళకు కూడా బ్లాక్ లాక్ పో పోస్టులు ఇవ్వాలి. రుణాలు అంటావా, నువ్వు ఎప్పుడు రుణాలు ఇప్పించావు సీఎం గారు? నిరుపేదలకి ఒక రుణమన్నా ఇచ్చిన దాఖితాలు కనిపించాయా? ఆ వాళ్ళకి షూరిటీలు అంటావు, ఆ షూరిటీలు ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చి మేము షూరిటీలు ఇవ్వాలి? షూరిటీలు ఇచ్చే పరిస్థితులు ఉన్నాయా? మీరు మీరు చేసేది ఏమో కుంభకోణాలు. మా దాకా వచ్చేలాగా మాకు రుణాలకి షూరిటీలు కావాలి. నేను ఓటు గెలవనికి నేను అబద్ధాలు ఆడి ఓటేపించుకున్నాను, అందరిలాగా నేను ఓటేపించుకున్నాను అంటావా? నీ సంగతి ఏందో నిజంగా మేము ఏంటిదో ఈరోజు బీడీ కార్మికులు కానీ వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులు కానీ మేమే నీకు బుద్ధి చెప్తాము. నువ్వు గద్దె మీద దించి నీకు బుద్ధి చెప్పి నీకు గద్దె దించే రోజులు వచ్చాయి. ఖచ్చితంగా హైదరాబాదులో చలో హైదరాబాద్ కార్యక్రమం కూడా త్వరలో పెట్టుకుంటున్నాము. చలో హైదరాబాద్ కార్యక్రమంలో కూడా నీకు మా వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికుల మెడలు బట్టి గెంటేసే రోజు వస్తుంది. త్వరలోనే చూసుకో, మా సత్తా ఏందో మేము చూసుకో.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో disability గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన disability ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.